ఏపీలో అప్పుడే ఎన్నికల వేడి రాజుకుంది. నేతలు అప్పుడే పక్క చూపులు చూస్తున్నారు. పార్టీలో విజయ అవకాశాలు ఉన్నవారికి గాలం వేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రానున్న కొద్ది రోజులలో తెలుగుదేశం పార్టీలోకి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చేరడానికి సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. త్వరలో తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి సిద్ధమవుతున్న నేతలలో ప్రముఖంగా sabbam hari, ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, రామకృష్ణ ఉన్నారు. వీరే కాకుండా మరి కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి సంప్రదింపులు జరుపుతున్నారు. ఆదిశేషగిరిరావు ఇటీవలే వైసీపీతో విభేదాలు రావడంతో పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారు. ఇక ఆదిశేషగిరిరావుని పార్టీలో చేర్చుకునే విషయంలో చంద్రబాబు కూడా సన్నద్ధత తెలిపినట్లు తెలుస్తోంది. సూపర్ స్టార్ కృష్ణ అల్లుడైన గల్లా జయదేవ్ ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నారు. కాబట్టి కృష్ణ సోదరుడైన ఆదిశేషగిరిరావు చేరికకు కూడా బాబు వైపు నుంచి ఎటువంటి అభ్యంతరం రాలేదని తెలుస్తోంది. ఇక sabbam hari కూడా ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డికి, జగన్ కు మద్దతుగా ఉన్నాడు. అయితే ఆ తర్వాత పరిణామాల దృష్ట్యా జగన్ కి దూరమయ్యాడు. గత కొంతకాలంగా ఆయన చంద్రబాబు నాయుడు పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల సానుకూల వ్యాఖ్యలు చేస్తున్నారు. పార్టీ పరంగా కూడా సబ్బం హరిని చేర్చుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేనట్లుగా తెలుస్తోంది. అయితే ఆదిశేషగిరిరావు, సబ్బం హరిల చేరికకు బాబు వైపు నుండి దాదాపుగా గ్రీన్ సిగ్నల్ వస్తే konathala ramakrishna విషయంలో మాత్రం ఇంకా ఏది తేలినట్టుగా లేదు. konathala ramakrishna వైపు నుండే ఆలస్యం జరుగుతోందని టీడీపీపై సానుకూల వ్యాఖ్యలు చేస్తూ సంప్రదింపులు జరుపుతూ ఒకవైపు, అదే సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరాలా వద్దా అన్న సందిగ్ధతతో పలువురితో చర్చలు మరోవైపు కోనతల చేస్తున్నట్లు తెలుస్తోంది. konathala ramakrishna చేరితే ఉత్తరాంధ్రలో టీడీపీ పార్టీ ఇంకాస్త బలపడుతోందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆయన కూడా దాదాపు సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ముగ్గురు నేతలతో పాటు మరికొంతమంది మాజీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నట్లుగా తెలుస్తోంది.